Yese Parishkaramu అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సంఖ్యాకాండము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే గడచిన ఆదివారము మేము మీకు అందించిన క్విజ్ నెంబర్ మూడు వందల ముప్పై ఎనిమిదిలోని ప్రశ్నలు వాటి సమాధానాలు ముందుగా నేను చదువుతానండి. మీరు రాసిన సమాధానాలతో వాటిని సరిపోల్చుకోండి. క్విజ్ నెంబర్ మూడు వందల ముప్పై ఎనిమిది మొదటి ప్రశ్న, మిర్యాము ఎట్లు శిక్షించబడెను? దీనికి సమాధానము హిమము వంటి తెల్లని కుష్టు చేత. రెండో ప్రశ్న, మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు, రిఫరెన్సు వ్రాయండి. దీనికి సమాధానము సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. మూడో ప్రశ్న, వారు కోసిన ద్రాక్ష గెలను బట్టి ఆ స్థలమునకు ఏ పేరు వచ్చెను? దీనికి సమాధానము ఎష్కోలు లోయ. నాలుగో ప్రశ్న, మనము ఆ దేశమును జయించగలమని ఎవరు చెప్పిరి? దీనికి సమాధానము యెహోషువ, కాలేబులు. ఐదో ప్రశ్న, విశ్రాంతి దినమున కట్టెలు ఏరినవాడు ఎట్లు శిక్షించబడెను? దీనికి సమాధానము రాళ్లతో కొట్టి చంపబడెను. అలాగే క్విజ్ నెంబర్ మూడు వందల ముప్పై తొమ్మిదిలోని ప్రశ్న కూడా చదువుతున్నాను, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ మూడు వందల ముప్పై తొమ్మిది సంఖ్యాకాండము పదహారవ అధ్యాయం నుండి ఇరవైవ అధ్యాయం మధ్య ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఆ తెగులు ఎట్లు ఆగిపోయెను? ఆ తెగులు ఎట్లు ఆగిపోయెను? రెండో ప్రశ్న, ఎవరి కర్ర చిగిర్చెను? ఎవరి కర్ర చిగిర్చెను? మూడో ప్రశ్న, ఎవరు స్వాస్థ్యము సంపాదింపకూడదు? ఎవరు స్వాస్థ్యము సంపాదింపకూడదు? నాలుగో ప్రశ్న, సమాధిని ముట్టువాడు ఏడు దినములు అపవిత్రుడైయుండును. రిఫరెన్సు వ్రాయండి. సమాధిని ముట్టువాడు ఏడు దినములు అపవిత్రుడైయుండును. రిఫరెన్సు వ్రాయండి. ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, మోషే ఏలా వాగ్దాన దేశమునకు వెళ్ళలేదు?
మోషే ఏలా వాగ్దాన దేశమునకు వెళ్ళలేదు? ఈ ఐదు ప్రశ్నలకు సరైన సమాధానం రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. క్విజ్ రాసే ప్రేక్షకులు మూడు విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు క్విజ్ రాసే పోస్ట్ కార్డు ముందు భాగంలో మీ ప్రార్థనా మనవులు రాయాలి. వెనక భాగంలో ఖాళీ ప్రదేశంలో పైన క్విజ్ క్విజ్ నెంబరు, క్రింద ఐదు ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. అలాగే అడ్రస్ విభాగంలో డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు, Yese Parishkaramu, వేదరాజు సినిమా హాలు వద్ద, పత్తేబాద, ఏలూరు అని వ్రాయటం మర్చిపోకండి. క్విజ్ నెంబర్ మూడు వందల ముప్పై ఎనిమిదికి మాకు సమాధానాలు రాసిన వారు ఏలూరు పత్తేబాద నుండి why Sarojini, Pammi Hannamma, gun Bazar నుండి ఏహెచ్ రత్నవేణి, పెన్షన్ లైన్ నుండి ఏఆర్ లారెన్స్ వారి దంపతులు, శాంతినగర్ నుండి M Praveen Kumar, Thangaraju, Jayaraju, Olivia Elizabeth, A R police line నుండి వి శిఖామణి, జి అనీషా, సౌజన్య, భారతి, జయశేఖర్, శనివారపేట నుండి బి భారతి, వెన్నవల్లివారిపేట నుండి బేతాళ దీవినమ్మ, కొండగూడెం నుండి ఎం మేరీ రత్నకుమారి, నవాబ్పేట నుండి డీజే దీక్షితాబాయి, తడికెలపూడి నుండి ఊసా భీమేశ్వరరావు, పద్మ, వెన్నవల్లివారిపేట నుండి బి దీవెనమ్మ. మీ అందరికీ Yese Parishkaram కార్యాలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. మీరందరూ సిద్ధపడి సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబాలు రెండు. మొదటిదిగా వెన్నవల్లివారిపేట వాస్తవ్యులు కీర్తిశేషులు సంద్రాల సువర్ణరత్నం గారి జ్ఞాపకార్థం వారి శ్రీమతి రాజవేణి టీచర్ గారు, కుమార్తె జ్ఞానశెలీనా గారు, మరియు పోతునూరు వాస్తవ్యులు శ్రీ బొప్పన శ్రీనివాసరావు గారు కుమారి దంపతులు, వీరి బిడ్డలు కుమార్తె అనూష గారు, కుమారులు మణి వెంకట సురేష్, బాల వినయ్ గారు సహకారాన్ని ఇస్తున్నారు. ఈ రెండు కుటుంబాలను ప్రభువు దీవించున్నట్లును ఆదరించున్నట్లును ప్రార్థన చేద్దాము. ప్రార్థించుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. మీ లేఖనము మమ్ములను బలపరుచున్నది. మీ సత్యమైన వాక్యముతో మమ్మను నింపండి, మాకు బోధించండి. మీరు బోధించగా మాకు క్షేమం. ఈ రాత్రి వాక్యోపదేశమునకు సహాయము చేసిన మీ దాసురాలు సహోదరి రాజవేణి గారి కొరకు, వారి కుమార్తె జ్ఞానశరీన కొరకు వందనాలు. ఇరువురు బిడ్డలను దీవించండి, ఆదరించండి. రత్నం గారు మీ సన్నిధికి చేరిన దినము జ్ఞాపకార్థం వీరిని ఆదరణ దయచేయండి. బొప్పర శ్రీనివాసు గారు, కుమారి గారు, వారి కుటుంబ సభ్యులు బిడ్డలను దీవించండి. క్విజ్ రాసిన వారిని ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సంఖ్యాకాండము ఇరవై నాలుగవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. ప్రవక్త అయిన బిలాము దర్శనము చూచి వ్రాసినటువంటి ప్రత్యేక ప్రవచన భాగం. బాలాకు రాజు ఇశ్రాయేలీయులను శపించుటకు బిలామును తీసుకురావటానికి ప్రయత్నించాడు. బిలాము దేవుడు చెప్పకపోతే రానన్నాడు మొదట. తరువాత ప్రముఖులు వచ్చి పిలిచారు. అంతేకాదు, మంచి స్థితిని దానములను ఇస్తానని ఎరచూపారు. మరలా నేను వెళ్ళాలా వద్దా అని దేవుణ్ణి అడిగి చెబుతానన్నాడు. తర్వాత ప్రభువు చెప్పారు, నీవు వారు పిలిస్తే వెళ్ళు, లేకపోతే వెళ్ళొద్దని. కానీ వారు పిలవకముందే బిలాము బయలుదేరిపోయాడు గంత కట్టుకు గంత గాడిదకు కట్టుకొని. కాబట్టి దేవుని ఉగ్రత అతని మీదకి వచ్చి అతనికి దేవుని యొక్క దూత యెహోవా దూత ప్రత్యక్షమయ్యారు. గాడిద మూడు పర్యాయాలు బిలామును పక్కకు తొలగింది మార్గంలో నుంచి. బిలాము దాన్ని మూడు సార్లు కొట్టాడు. దేవుడు అతని కనులు తెరిచాడు. గాడిద బిలాముతో మానవ భాషలో మాట్లాడింది. ఇదంతా జరిగిన తరువాత ఇశ్రాయేలీయులను శపించటం కొరకు బాలాకు బిలామును పిలుచుకున్న ఉద్దేశం మార్చుకోలేదు. బిలాం అయితే దేవుడు వెళ్ళమన్నాడు, ఏం చెబితే అక్కడ అదే పలకమన్నాడు కనుక బయలుదేరాడు. ఒక ఎత్తైన స్థలానికి తీసుకెళ్లి వాళ్ళని శపించమన్నాడు బాలాకు రాజు బిలామును. బిలాము శపించమని దేవుడు చెప్పలేదు కదా నాకు అని చెప్పి వారిని శపించడానికి వీల్లేదని దీవెన వచనం పలికాడు. వారిని నువ్వు శపించనే శపించలేదు, వేరొక దిక్కు నుండి వారిని చూసైనా నువ్వు శపించని చెప్పి తీసుకొచ్చాడు. ఇరవై నాలుగో అధ్యాయం ప్రారంభం.
ఇశ్రాయేలీయులను దీవించుట యెహోవా దృష్టికి మంచిదని బిలాము తెలుసుకొనినప్పుడు అతడు మునుపటి వలె శకునములను చూచుటకు వెళ్ళక అరణ్యము వైపు తన ముఖమును త్రిప్పుకొనెను. బిలాములో ఒక పక్కన శరీర సంబంధమైన శోధనతో కూడిన ఆలోచనలకు చోటిస్తున్నాడు, మరొక ప్రక్కన కాంక్రీట్గా ఖచ్చితంగా దేవుని సేవకులా ఉండటానికి కూడా ప్రయత్నిస్తున్నాడు. గమనించండి, బిలాము దేవునికి ఇష్టము లేదని తెలుసుకునినప్పుడు ఇశ్రాయేలీయులను శపించటం అరణ్యం వైపు తిప్పుకున్నాడు తన తలను. అవునండి, అరణ్యం వైపు తల తిప్పేసుకున్నాడు తప్ప వెళ్ళటానికి ఇష్టపడలేదు. బిలాము కనులెత్తి ఇశ్రాయేలీలు తమ తమ గోత్రాల చొప్పున దిగి వచ్చుచు ఉండుట చూచినప్పుడు దేవుని ఆత్మ అతని మీదకి వచ్చిన కాబట్టి అతడు ఉపమాన రీతిగా చెప్పాడు. దేవుని ఆత్మ పాత నిబంధన గ్రంథంలో ఆయా పరిస్థితుల మధ్య ఆయా దైవ సేవకులను సంధించి పని చేయించాడు. క్రొత్త నిబంధనలో అయితే పరిశుద్ధాత్ముడు నూతన స్వభావంలో నివాసం ఉంటాడు. అదే పాత నిబంధనలో అయితే ఆయన అప్పటికి ఇంకనూ అనుగ్రహించబడలేదు కాబట్టి ఏర్పరచబడిన మనుషుల మీద ఆయన తన శక్తినిచ్చి వినియోగించుకునేవాడు. అలాంటి భాగం అన్నమాట ఇక్కడ. దేవుని యొక్క ఆత్మ తన మీదకి దిగి వచ్చాడు. బిలాము కనులెత్తి చూచాడు. ఇశ్రాయేలీలు దిగి ఉండుట అక్కడ మజిలీ వేసి ఉండటం కనపడింది. ఉపమాన రీతిగా అతడు మాట్లాడటం ప్రారంభించాడు. ఏమని? బెయోరు కుమారుడైన బిలామునకు వచ్చిన దేవోక్తి. అతను ఇలాగున అంటున్నాడు, ఇలా అంటున్నాడు, కానీ అది అతని మాట కాదు. దేవోక్తి అంటే దేవుని మాట, దేవుడు పలికిన మాట అని అర్థం. ఆ దేవోక్తి ఏమిటి అనగా, బెయోరు కుమారుడు చూస్తున్నాడు, కనులు తెరిచిన వానికి వచ్చిన దేవోక్తి, దేవవాక్కులు వినిన వాని వార్త. కనులు తెరిచిన వానికి వచ్చిన దేవోక్తి, దేవవాక్కులను వినిన వాని వార్త. అవును, దేవుని మాటలు వినినందున అది ఒక వార్తగా రాస్తున్నాడు అక్కడ. అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడయ్యాడు. ఇది బిలామును గురించి రాసిన మాట. సర్వశక్తుని దర్శనాన్ని పొందాడు. ఇది చాలా ఆశ్చర్యకరమైన దీవెన. సర్వశక్తుని యొక్క ఆశ్చర్యకరమైనటువంటి దర్శనం పొందాడు. అవునండి, దేవుని దర్శనము బిలామునకు అనుగ్రహించబడింది. అంతే, అతడు పరవశంతో ఆ దృశ్యాన్ని చూస్తున్నాడు. యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి, అవి వాగుల వలె వ్యాపించి ఉన్నవి. చూడండి, బిలాము చూస్తున్నటువంటి దృశ్యంలో ఇశ్రాయేలీయులను గురించి ఏమంటున్నాడు తెలిసిన? సర్వశక్తుడు వారి మధ్యన ఉన్నాడనేటువంటిది తెలుసుకుని అంటున్నాడు, యెహోవా యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలాలు ఎంతో రమ్యమైనవి, అవి వాగుల వలె వ్యాపించి ఉన్నాయి. అవును, వ్యాపించి ఉన్నాయి. సోదరుడా సోదరి, దేవుని యొక్క సేవకుల యొక్క నివాసాలు వ్యాపించిన నివాసాలు ఉన్నాయి. యాకోబు యొక్క గుడారములు వృద్ధి చెందినటువంటివిగా ఉన్నాయి. ఇక్కడ మనం గనక చూస్తే అవి ఎంతో రమ్యాలు అన్నాడు. ఎందుకంటే దేవుడు అక్కడ ఉన్నాడు, దేవుడు వారి మధ్యన ఉన్నాడు. ఆ ప్లేస్ కంటే ఇంకా టాప్ ప్లేస్ ఏముంటుంది? బెటర్ ప్లేస్, బ్యూటిఫుల్ ప్లేస్ ఏముంటుంది అంటారు? దేవుడు ఎక్కడ ప్రజలతో ఉంటే అదే అందమైన ప్రదేశం, సుందరమైన ప్రదేశం, నివాస స్థలాలు రమ్యమైన ప్రదేశం. నదీ తీరమందు తోటల వలన, యెహోవా నాటిన అగరు చెట్ల వలెను, నీళ్ల యొద్ద ఉన్న దేవదారు వృక్షాల వలెను అవి ఉన్నాయి. యాకోబు యొక్క నివాసాలను గురించి పొగుడుతూ రాస్తున్నాడు, స్థిరత్వాన్ని గురించి రాస్తున్నాడు. నదీ తీరాన ఉన్నటువంటి నాటబడిన అగరు చెట్లు అంటే విపరీతమైన ఫలం ఇచ్చేవిగా ఉన్నాయి. అంతేకాదు, దేవదారు వృక్షాలు నీళ్ళ యొద్ద ఉన్నాయి, బాగా ఏపుగా పెరుగుతాయి, బలంగా పెరుగుతాయి. బలాఢ్యులుగా వారున్నారు ఇశ్రాయేలీయులు. అతని నీళ్లు అతని బొక్కెనల నుండి కారును, అతని సంతతి బహు జలముల యొద్ద నివసించును, అతని రాజు అగగు కంటే గొప్పవాడగును, అతని రాజ్యము అధికమైనది అగును. దేవుడు ఐగుప్తులో నుండి అతన్ని రప్పించెను. గురిపోతు వేగము వంటి వేగం అతనికి కలదు. అతడు తన శత్రువులైన జనులను భక్షిస్తాడు, తన తాను వారి ఎముకలను విరుస్తాడు, తన బాణముతో వారిని గుచ్చుతాడు. సింహము వలె ఆడసింహము వలె అతడు కృంగి పండుకుంటాడు. అతనిని లేపువాడెవడు? నిన్ను దీవించువాడు దీవించబడును. యాకోబు సంతానంతో మాట్లాడుతున్నాడు.
యాకోబు సంతానమా, నిన్ను దీవించువాడిని నేను దీవిస్తానన్నాడు. అబ్రహాముతో దేవుడు చెప్పిన వాగ్దానం అదే, నీ యందు సమస్త లోకములో ఉన్న వంశావళులన్నీ కుటుంబాలన్నీ దీవించబడతాయన్నాడు. ఎలా సాధ్యం? యేసుక్రీస్తు ఆ వంశములో నుండి రావటమే. యేసుక్రీస్తు వచ్చినందున ఆ ఆ యొక్క ఆ ప్రజలు దీవించబడిన వారు ఉన్నారు. అంతేకాదు, ఇక్కడ సింహం వలె, ఆడు సింహం వలె అతడు పండుకున్నాడు, కృంగి ఉన్నాడు. అతను లేపువాడెవడు? నిన్ను దీవించువాడు దీవించబడతాడు, నిన్ను శపించువాడు శపించబడతాడు. ఎప్పుడైతే ఈ అద్భుత దృశ్యాన్ని చూచి బిలాము గారు దీవించటం ప్రారంభించాడు ఇశ్రాయేలీల్ని, బాలాకు ప్రక్కనున్నాడు. అతను కోపం మండిపోతాం. నేను నిన్ను పిలిచి ఆనర్ చేసి వీళ్ళని శపించంటే నువ్వు వారి పక్షంగా మాట్లాడుతున్నావేమిటి అనేది అతనికి బాధ కలిగింది. అప్పుడు బాలాకు కోపము బిలాము మీద మండెను గనుక అతడు తన చేతులను చరుచుకుని బిలాముతో, నా శత్రువులను శపించుటకు నిన్ను పిలి పిలిపించి తిని గాని నీవు ఈ మనుషులను వారిని పూర్తిగా ఈ మూడు సార్లు దీవించావు. కాబట్టి నీవు ఇప్పుడు ఈ చో నీ చోటికి వేగంగా వెళ్ళు. నేను నిన్ను మిక్కిలి ఘనపరిచితనని చెప్పి తిని గాని యెహోవా నీవు ఘనత పొందకుండా ఆటంకపరిచెను అనెను. చూడండి, యెహోవా నువ్వు ఘనత పొందకుండా నిన్నే ఆటంకపరిచాడు. నా వరకైతే గనుక నేను వారిని జయించాలని వారి నాశనాన్ని కోరుకొని నిన్ను రప్పించాను, కానీ నీవైతే గనుక ఆ ప్రజలను దీవిస్తూనే వచ్చావు. నువ్వు వేగంగా నీ ఇంటికి పోమని చెబుతున్నాడు. నేను నిన్ను మిక్కిలి ఘనపరుస్తానని చెప్పాను, కానీ యెహోవాయే నీవు ఘనత పొందకుండా ఇక్కడ ఆఫ్ చేసేసాడయ్యా అన్నాడు. యెహోవా ఏమి సెలవిచ్చెనో అదే పలికెదనని నీవు నా యొద్దకు వచ్చిన దూతలతో నేను చెప్పలేదా? చిత్తగించుము. అవును, వెండి బంగారాలు నాకు ఇచ్చినను నా ఇష్టం చొప్పున మేలైన కీడని చేయుట యెహోవా సెలవిచ్చిన మాట మీరలేను. బాలాకు బిలామును పట్టుకుని అడుగుతున్నప్పుడు బిలాము అంటున్నాడు, నేను మీరలేనయ్యా ఆ దేవుని మాట. ఆయన సామాన్యమైన దేవుడు కాదు. ఆయన హస్తం నా మీద పడితే నేను నాశనం అవుతాను. కాబట్టి నేను వారిని శపించలేను. నేను ముందే చెప్పాను నీకు బాలాకు, దేవుడు ఏమిస్తే అదే చెబుతానని. అదే చెబుతున్నాడు ఇక్కడ. యెహోవా ఏమి సెలవిస్తా అదే పలుకుతానని నీవు నా యొద్దకు పంపిన నీ దూతలతో నేను చెప్పలేదా? అయితే కడపటి దినములలో ఈ జనము నీ జనులకేమి చేయుదురో అది నీకు విశదపరిచిదని రమ్మని ఉపమాన రీతిగా చెప్పాను.
బిలాము బాలాకుతో అంటున్నాడు, భవిష్యత్తులో మీకేం జరుగుతుందో చెప్తాను రావయ్యా, వీళ్ళకేం జరుగుతుందో చెప్తాను రమ్మన్నాడు. బెయోరు కుమారుడైన బిలామునకు వచ్చిన దేవోక్తి, కన్నులు తెరిచిన వానికి వచ్చిన దేవోక్తి, దేవవాక్కులను వినిన వాని వార్త, మహోన్నతుని విద్య నెరిగి వాని ఎరిగిన వాని వార్త. అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తిని దర్శనమును పొందాను. మరలా ఇక్కడ రెండవ పర్యాయం కూడా ఇదే అధ్యాయంలో సర్వశక్తిని దర్శనాన్ని మరలా పొందుకున్నాడు. మొదటి మొట్టమొదట నాలుగో వచనం నుండి తొమ్మిది వరకు అయ్యేటప్పటికి అక్కడ కంప్లీట్ అయిపోతోంది ఈ యొక్క దేవుని యొక్క దర్శనం వివరం. మరలా ఇక్కడ రెండవ మరి పర్యాయం కనిపిస్తోంది. దేవుడు అతని యొక్క హృదయంలో దీవెన ఉంచాడు, అదే దీవెన అతను పలికాడు. కాబట్టి మరలా చెబుతున్నాడు, బెయోరు కుమారుడైన బిలామునకు వచ్చిన దేవోక్తి, దేవవాక్కులను వినిన వాని వార్త, మహోన్నతుని విద్యనెరిగిన వాని వార్త. అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనాన్ని పొందాడు. ఆయనను చూస్తున్నాను కానీ ప్రస్తుతమున ఉన్నట్టు కాదు, ఆయనను చూస్తున్నాను కానీ సమీపమున ఉన్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచించును. అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహ వీరులను అందరినీ నాశనము చేయును. ఇక్కడ నేను ఆయన్ను చూస్తున్నాను కానీ ప్రస్తుతాన్ని ఉన్నట్టు కాదు. నేను ఆయన సమీపంగా ఉన్నాను కానీ సమీపంగా ఉన్నట్టు కాదు. నక్షత్రం యాకోబులో ఉదయిస్తుంది. At the time of Christmas ఒక నక్షత్రం వెలిసింది కదా. ఇక్కడ కూడా అదే రాస్తున్నాడు, నక్షత్రం యాకోబులో ఉదయిస్తుంది అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఉదయించాడనేది చెప్పటానికి అదొక సంజ్ఞ. ఏదోము శేయీరు ఇశ్రాయేలుకి శత్రువులు, వారు స్వాధీనపరచబడతారు. వారు స్వాధీనపరచబడతారు అంటే భవిష్యత్తు మాట్లాడుతున్నాడండి ఇక్కడ బిలాము. వారు దీవించబడినప్పుడు ఇశ్రాయేలీయులు వారిని గురించి చెబుతున్నటువంటి మాట ఏమిటంటే వారి శత్రువులు వారికి స్వాధీనం అయిపోతారని చెబుతున్నారు. ఇది చాలా ప్రాముఖ్యమైంది. We are not only protected but promised to get the victory. మనం ఏదో గెలుస్తామని చెప్పటం కాదు, మనము వాగ్దానం పొందినటువంటి వారం విజయం మందవుతుందని. తర్వాత ఆ పట్టణంలో శేషం నశించిపోను, మరియు అతడు అమాలేకీయుల వైపు చూచి ఉపమాన రీతిగా ఇట్లా అంటున్నాడు. ఈ దర్శనాలన్నీ కూడాను బిలాము స్వయంగా చెబుతున్నాడు, ఇక్కడ రాస్తున్నాడు. ఈ మాటలు మనం చూస్తున్నప్పుడు ఇరవై ఒకటో వచనం, అమాలేకుల వైపు చూచి అంటున్న మాటలు, అమాలేకు అన్యజనులు మొదలు వారి అంతము నిత్య నాశనం. మరి అతడు కేనీయుల వైపు చూచి అంటున్నాడు, నీ నివాసము స్థలము దుర్గమమైనది, నీ గూడు కొండ మీద కట్టబడింది, అష్షూరు నిన్ను చెరగా పట్టు వరకు కయీను నశించునా. మరియు అతడు ఉపమాన రీతిగా, అయ్యో ఇట్లు దేవుడు చేయనప్పుడు ఎవడు బ్రతుకును? కిత్తీము తీరము నుండి ఓడలు వచ్చును, అవి అష్షూరును ఏబెరును బాధించును, కిత్తీలు కూడా నిత్యనాశనం పొందుదురు. అంతట బిలాము లేచి తన చోటికి తిరిగి వెళ్ళెను, బాలాకును తన త్రోవన వెళ్ళిపోయెను. ఇశ్రాయేలీలను శపించటం ఎవరి వలన కాదు, వారిని దీవించటమే చేతవ్వాలి. దీవించక శపిస్తే వారు శాపం పొందుతారనేది నికరంగా ఇక్కడ బిలాముకు బాలాకు అర్థమైపోయింది. ఇరవై ఐదవ అధ్యాయం చదువుకుందాం. ఇశ్రాయేలీలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రతో వ్యభిచారము చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి. అట్లు ఇశ్రాయేలీయులు బయల్పెయోరుతో కలుసుకొనినందున వారి మీద యెహోవా కోపము రగులుకొనెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ప్రజల అధిపతులను తోడుకొని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయము. అప్పుడు యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీల మీద నుండి తొలగిపోవునని చెప్పెను. కాబట్టి మోషే ఇశ్రాయేలీల న్యాయాధిపతులను పిలిపించి, మీలో ప్రతివాడును బయల్పెయోరుతో కలుసుకున్న తన వశములోని వారిని చంపాలని చెప్పెను. చూడండి, ఇక్కడ మోయాబు రాండ్రతో ఇశ్రాయేలీయులు వ్యభిచారం చేస్తున్నారు. ఫారినర్స్ కదా, ఇశ్రాయేలీయులకు మోయాబీయులు ఫారినర్స్, విదేశీయులు. సాధారణంగా విదేశీయులు ఒక ఒక రంగులో ఉంటే ఒక రకంగా ఉంటే వీళ్ళు ఒక రకంగా ఉంటారు. వారు అట్రాక్ట్ అయ్యారు, వారు వ్యభిచారం చేస్తున్నారు. దేవుడు వ్యభిచరించవద్దనే ఆజ్ఞ మోషే ద్వారా ఇచ్చాడు సీనాయి పర్వతం దగ్గర. అందుకే దేవుని కోపం వారి మీద మండిపోయింది. చూడండి, దేవుని పిల్లలు పాపములో జీవించినప్పుడు దేవునికి కోపం వస్తుంది, అది ఉగ్రతగా మారుతుంది. వెంటనే మోషేని పిలిచి చెప్పాడు, వారిని ఉరితీసేయమన్నాడు. మోషే న్యాయాధిపతులను పిలిపించి మీ నాలెడ్జ్లో ఎట్లాంటి వ్యభిచారులు ఉంటే వారిని చంపేయమన్నాడు. ఆ విధంగా చంపటం ద్వారా పాపము పరిహరించడానికి, అంటే ప్రజలలో నుండి అట్లాంటి పరిస్థితి లేకుండా దూరపరచడానికి దేవుడు తెలియచేశాడు. దేవుని యొక్క దాసులముగా, దేవుని యొక్క పిల్లలముగా పరిశుద్ధత ప్రధానమైనటువంటిది. విశ్వాసికి దేవునికి అనుసంధానం మధ్య పరిశుద్ధతే మార్గం. పరిశుద్ధత లేకుండా దేవుని దగ్గరికి వెళ్ళలేం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండటం అసాధ్యం. కనుక ఇరవై ఐదో అధ్యాయంలో ఈ ప్రారంభ మాటల్లో invitation to involve in pagan culture, అన్య సంబంధమైనటువంటి ఆ విగ్రహార్పిత విషయాలకు, విందులకు వీరు వెళ్ళటం వలన ఈ పాపంలో పడ్డారు. ఇప్పుడు కూడా అంతే కదా, క్లబ్, పబ్ పల్ కల్చర్స్ వస్తున్నాయి. అలాగే కపుల్స్ ఒక చోట చేరి తాళాలు ఎక్స్చేంజ్ చేసుకుని భార్యలను పంచుకునే కల్చర్ ఇప్పుడు చాలా వాడుకలో ఉంది. నేను విన్నాను, విజయవాడలో కూడా ఇట్లా జరిగిందని విన్నప్పుడు నేను భయపడ్డాను. సోదరుడా సోదరి, ఎక్కడ విశ్వాసులు భయపడాలో, ఎక్కడ విశ్వాసులు పాపమును గురించి జాగ్రత్త వహించాలో అచ్చట మనం వహించి తీరాలి. లేకపోతే అది మన మరణానికి దారితీస్తుంది, దేవుని ఉగ్రతకు దారితీస్తుంది. వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. రేపటి వాక్య ధ్యానంలో ఆరవ వచనం దగ్గర నుంచి మనం ధ్యానం చేసుకుందాం. ఈ రాత్రి కాలపు వాక్య భాగమునకు సహకారము ఇచ్చినటువంటి కుటుంబాలు వెన్నవల్లి వారిపేట వాస్తవ్యులు సంద్రాల సువర్ణరత్నం గారి జ్ఞాపకార్థం శ్రీమతి రాజవేణి టీచర్ గారు, జ్ఞానశలీనా గారు, మరియు పోతునూరు వాస్తవ్యులు బొప్పన శ్రీనివాసరావు గారు, కుమారి గారు, వారి కుమార్తె అనూష, కుమారులు మణి వెంకట సురేష్, బాల వినయ్ సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాలకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎపిసోడ్ స్పాన్సర్స్ రేపటి నుంచి కావాలి, ప్రార్థన చేయండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సంఖ్యాకాండం నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థన మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. క్విజ్ నెంబర్ మూడు వందల ముప్పై తొమ్మిదిలోని ప్రశ్న మరోసారి చదువుతున్నానండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ మూడు వందల ముప్పై తొమ్మిది సంఖ్యాకాండము పదహారవ అధ్యాయం నుండి ఇరవైవ అధ్యాయం మధ్య ఇవ్వ ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఆ తెగులు ఎట్లు ఆగిపోయెను? ఆ తెగులు ఎట్లు ఆగిపోయెను? రెండో ప్రశ్న, ఎవరి కర్ర చిగిర్చెను? ఎవరి కర్ర చిగిర్చెను? మూడో ప్రశ్న, ఎవరు స్వాస్థ్యము సంపాదింపకూడదు? ఎవరు స్వాస్థ్యము సంపాదింపకూడదు? నాలుగో ప్రశ్న, సమాధిని ముట్టువాడు ఏడు దినములు అపవిత్రుడయ్యుండును. రిఫరెన్సు వ్రాయండి. సమాధిని ముట్టువాడు ఏడు దినములు అపవిత్రుడయ్యుండును. రిఫరెన్సు వ్రాయండి. ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, మోషే ఏలా వాగ్దాన దేశమునకు వెళ్ళలేదు? మోషే ఏలా వాగ్దాన దేశమునకు వెళ్ళలేదు? ఈ ఐదు ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. ముగింపు ప్రార్థన, ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ఈ రాత్రి అనారోగ్యం చేత బాధపడుతున్న వారిని ముట్టండి, బాగు చేయండి. ప్రభువా, ఈ యొక్క రాత్రి మా ప్రేక్షకులకు రక్షణ ఇవ్వండి. యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.